దేవుని సన్నిధిలో ఎవరైతే వస్తూ ఉన్నారో నిజంగా వాళ్ళు ఎంతో ధన్యులు. ఎందుకంటే కొంతమంది సింగిల్గా వస్తూ ఉన్నారు, కొంతమంది నా కుటుంబమే లేదు, నేను ఒంటరి పక్షిని, నాకు భర్త లేదు, భార్య లేదు, పిల్ల లేదు అన్నట్టుగా ఉన్నారు. మీరు గతంలో ఒక పాట విన్నారో లేదు కానీ అదేదో పాట నాకు గుర్తు రావట్లేదు, ఏక్ నిరంజన్.
అమ్మ లేదు బాబు.
అది వాడు చెప్పేస్తాడంటే ఎంత నాటుకుపోయాడో దీన్ని బట్టి అర్థం అది. కొద్దిగా కదుపుతూ చెప్పేస్తాడంటే ఆయన ఎంత సినిమా పిచ్చోడో దీన్ని బట్టి అర్థమవుతుంది. అమ్మ లేదు, నాన్న లేదట.
ఏక్ నిరంజన్.
ఆ ఏక్ నిరంజన్ అంటే తెలుసునా మీకు? నీరంజన్ అంటే దేవుడు అని అర్థం, ఒక్కడే దేవుడు అని అర్థం. దాని అర్థం తెలియకుండానే పాడుతున్నారు కొద్దిమంది. కొద్దిమంది ఎలా ఉంటారంటే నాకు భర్త లేదు, నాకు భార్య లేదు, నాకు తల్లి లేదు, నాకు తండ్రి లేదు, ఆ ఆలి లేదు, సూలి లేదు, కొడుకు పేరు సోమలింగం అన్నట్టుగా ఉన్నారు కొద్దిమంది కదా. కాబట్టి జాగ్రత్త వినాలి. ఎందుకంటే ప్రియులారా, కొంతమంది దేవుని సన్నిధికి రావడానికి సంశయిస్తూ ఉంటారు. భార్య భర్తలు కలిసి రమ్మని ఎన్నోసార్లు నేను చెప్తూనే ఉన్నాను. ఈ మాట నేను చెప్పింది కాదు, దేవుడు చెబుతున్నాడు. కొంతమంది మా ఆయనకు చెప్పలేరండి అంటారు, కొంతమంది మా ఆవిడికి చెప్పలేనండి అంటారు, కొంతమంది మా నాన్నకంటే భయం అండి అంటారు, కొంతమంది అమ్మకి భయం అండి అంటారు. కానీ అందరికీ భయపడుతున్నా నీవు దేవునికి ఎందుకు భయపడవు? అంతే కదా. ఇప్పుడు ప్రతిదానికి భయపడుతున్నావు. ఈగకు భయం, దోమకు భయం, పుట్టకు భయం, పాముకు భయం, తేలుకు భయం, పులికి భయం, ఎలుగుబంటికి భయం, అన్నిటికీ భయపడుతున్నావు. నీవు దేవునికి ఎందుకు భయపడవు? సృష్టిని చూసి భయపడుతున్నారు కొంతమంది. వర్షాన్ని చూసి, గాలిని చూసి, తుఫాన్ను చూసి, వరదల్ని చూసి, భూకంపాలని చూసి, ఆకాశంలో జరుగుతున్నటువంటి వికృత ఆకారాలను చూసి భయపడుతున్నా నీవు సృష్టిని సృష్టించిన సృష్టికర్తకు ఎందుకు భయపడవు? మీరు భయపడాలి. అర్థమైందా? కొంతమంది ఏమంటారంటే, అమ్మ మా పిల్లకి అలా చెప్పకూడదు సార్. ఈరోజు ఆ సంఘంలో ఒక సంఘటన జరిగింది. ఒక పిల్లగాడికి గట్టిగా క్లాస్ ఇచ్చాం. దేవుని సన్నిధిలోకి వచ్చి ఆడుకుంటున్నాడు. ఆయన ఏం ఆడుతున్నాడు చెప్పమంటారా? Free fire. ఏంటండి అది? Free fire. ఆయన అనుకున్నాడు, నేను ఏంటది నా దగ్గర ఉంటుంది చూపిస్తాను, ఎయిర్ ఫోన్లో పెట్టేసుకున్నాను ఇంకెవరికి వినబడదని ఎయిర్ బడ్స్ అంటారు, అది చిన్నది ఒకటి పెట్టేసుకొని ఆయన ఏం చేస్తున్నాడంటే ఆయనకి అర్థం కాలేదు. ఆయన టికి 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 నొక్కెత్తున్నాడు, టక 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 సౌండ్ వస్తుంది. ఒకటి పెట్టుకున్నాడు, ఒకటి మర్చిపోయాడు. ఎయిర్ బడ్స్ రెండు ఉంటాయి కదా, రెండు ఉంటే ఒకటి ఉంటుంది, ఒకటి జేబులో పెట్టేస్తాడు. అది టక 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 సౌండ్ వస్తుంది. అందరు గమనించట్లేదు, ఏంటి అవుతుందిరా ఇంత తుపాకీలు సౌండ్ వస్తుంది అన్నట్టుగా అందరు అనుకుంటున్నారు. కానీ మనం వాసన చూస్తే పసిగట్టే రకం కదా, ఆవులిస్తే పేగు లెక్కెట్టేస్తాం ఎంత పొడవు ఉందనేది. అప్పుడు ఆయన అన్నారు, గట్టిగా గద్దించేవాడు అక్కడ, ఎరా ఇంట్లో ఆడింది చాలేదా, ఇక్కడ కూడా వచ్చి నువ్వు ఇష్టపోతున్నావంటే నీ మైండ్లో ఏముంది ఇంతకీ? దిమాగ్ ఖరాబ్ హో గయా, క్యా హో గయా, దిమాగ్ ఖరాబ్ హో గయా. గట్టిగా అంటే పిల్లోడు ఏట్ సార్ అంత గట్టిగా చెప్పేస్తున్నారు మీరు అన్నాడు. అమ్మ నాయన అంత ప్రేమ ఉందమ్మా నీకు, అంత ప్రేమ ఉన్న తల్లివి చర్చిలో వచ్చి ఫ్రీ ఫైర్ గేమ్ ఆడుతున్నాడు, కనీసం నీ కళ్ళకు కనబడలేదు, చెవి కని వినబడలేదా? ఇంచుమించు మొదటి లైన్లో ఉన్న వాళ్ళు విన్నారు, ఇంకా మిగతా వాళ్ళకు వినబడలేదు అంటే అలా కనకూడదు.
అలాగంటే ఎలాగవుతుంది? వారికి నచ్చినట్టుంటారు, చర్చికి వస్తున్నారు లేదు అది చూడాలి, కానీ వాడు ఆడుకుంటున్నాడా, సెల్లు నొక్కుతున్నాడా, ఫోటో తీస్తున్నాడా, వీడియో తీస్తున్నాడా, అదంతా ఎందుకండి అంటుంది ఒకమ్మ. మీకు అర్థమైందా? కొంతమంది ఏంటంటే మరి ఇవన్నీ కంట్రోల్ చేయాలి కదా అంటే కంట్రోల్ చేయాల్సి ఉండింది, కానీ ఇంట్లో మా ఆయన మాత్రం ఒప్పుకోడు. ఎందుకు ఒప్పుకోడు? వాళ్ళ ఆయన పెద్ద టీవీలో కూర్చుంటాడు, వాళ్ళ బాబు మొబైల్ ఫోన్ పట్టుకుంటాడట. ఓ భలేగా ఉంది. వాళ్ళ ఆయన చేతిలో టీవీ రిమోట్, వీళ్ళ బాబు చేతిలో మొబైల్ ఫోన్, ఇద్దరు కూడా సరైన వాళ్ళు ఉన్నారు ఇంటికాడ. వినండి, కొన్నిసార్లు ఏంటంటే ప్రేమ ఏదైనా చెప్తే మా ఆయన బాధపడతాడండి అంటది అమ్మ. ఎవరు బాధపడతాడట? వాళ్ళ ఆయన బాధపడతాడని చెప్పదట. ఎంత ప్రేమ, అంత ప్రేమ కలిగిన దానివి నీ భర్త చర్చికి రాకుండా దూరం తిరుగుతున్నాడు, మరి ఎందుకు చెప్పలేకపోతున్నావు నీవు? ఎందుకంటే బైబిల్ చేయండి ఒకసారి ఒక మాట నేను మీకు చూపిస్తాను, జ్ఞాపకం చేసుకోండి. ఎందుకంటే కొంతమందికి ఆలోచన రాదు, అసలు ఏంటో వాళ్ళు ఏం ఆలోచిస్తారో ఎలాగ అనుకుంటారో వాళ్ళకే తెలియదు. మత్తయి సువార్త పదవ అధ్యాయం అందరు చదవాలి. మత్తయి రాసిన సువార్త పదవ అధ్యాయము ముప్పై ఏడవ వాక్యం ఎంత అద్భుతంగా చెప్పాడో చూడండి మీరే. మత్తయి రాసిన సువార్త పదవ అధ్యాయం ముప్పై ఏడవ వాక్యం. కొంతమందికి తల్లి అంటే ప్రేమ, తండ్రి అంటే ప్రేమ ఉండొచ్చు, తప్పేమి లేదండి. కన్నా తల్లికి ప్రేమించాలి, తల్లికి మించిన దైవం లేదంటారు, అర్థమైంది అన్యులు. కానీ మనకు తల్లిని దైవంగా కొలవద్దు, తల్లిని తల్లిగా చూడు చాలు. అందుకే ప్రతిదాన్ని తల్లి అని మొక్కుతుంటారు కొంతమంది. ఈ తల్లికి పూజలు చేయదు, కొబ్బరికాయలు కొట్టదు, పూలదండ వేయదు, కానీ తల్లిని సన్మానించు, తల్లిని గౌరవించు, తల్లికి ఎప్పుడు ఏం పెట్టాలి అది పెట్టు, తినే తిండి కట్టే బట్ట, తనకు అవసరమైన ప్రతిదీ పెట్టు చాలు. దానికి పూజ చేయడానికి, కొబ్బరికాయ కొట్టడానికి, ఊదోతులు కాల్చడానికి, లేకపోతే పూలదండలు వేయడానికి కాదు. తల్లిని ఎలా చూడాలో వాక్యానుసారంగా క్రైస్తవుడు అలాగే చూడాలి. ఇక్కడ ఏమన్నాడు దేవుని వాక్యంలో? పది ముప్పై ఏడు చూడండి, ఇక్కడ మాట గుర్తుపెట్టి, తండ్రినైనను తల్లినైనను నాకంటే ఎక్కువగా, నోట్ this point, ఏమన్నాడండి?
తండ్రినైనను తల్లినైనను నాకంటే ఎక్కువగా
ఎక్కువగా అని అందరు. ఎంత ఎక్కువగా?
ఎక్కువగా
ఎక్కువగా ఎవరికంటే?
తండ్రినైనను తల్లినైనను
ఎవరికంటే ఎక్కువగా? ప్రభు అంటూ నాకంటే ఎక్కువగా అన్నాడు. అంటే తక్కువగా ప్రేమించవచ్చు కదా, ఎక్కువగా ఎవరిని ప్రేమించకూడదట?
తల్లి తండ్రి
తల్లిని కానీ తండ్రిని కానీ ఎక్కువగా ప్రేమించకూడదు. బైబిల్ యేసు ప్రభు చెప్పారు, బాగా వినాలి. ఇంకా కిందికన్నాడు, చదవండి. కుమారినైనను, చదువు, కుమార్తెనైనను నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు.
కుమార్తెనైనను నాకంటే ఎక్కువ ప్రేమించువాడు నాకు పాత్రుడు కాడు
బా ఎంత మాట అండి బాబోయ్. ఏమన్నాడు? నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు నాకు పాత్రుడు కాడు.
కాడు.
లూకా సువార్త పద్నాలుగు అధ్యాయం ఇరవై ఆరు వాక్యం చదవండి, మీకు అర్థమవుతుంది. లూకా పద్నాలుగు ఇరవై ఆరు ఏం చెప్తున్నాడు చూడండి.
ఎవడైనాను నా యొద్దకు వచ్చి తన తండ్రిని తల్లిని భార్యను పిల్లలను అన్నదమ్ములను అక్క చెల్లెలను తన ప్రాణం ద్వేషింప
ఎవడైనాను నా యొద్దకు వచ్చి తన తండ్రిని తల్లిని భార్యను పిల్లలను అన్నదమ్ములను అక్క చెల్లెండ్రను తన ప్రాణమును సహా ద్వేషింపకుంటే వాడు నా శిష్యుడు కానేరడు.
వాడు నా శిష్యుడు కానేరడు.
చూసారండి, ద్వేషించాలి అంటే అవసరమైతే తండ్రినైనా తల్లినైనా ఒక ఎత్తు తక్కువలో అయినా చూస్తే చూడాలి, కానీ నన్ను మాత్రం మీరు చులకనగా చూడొద్దు అన్నట్టుగానే ఇక్కడ ఈ మాటలు మనకు కనబడుతుంది. ఇప్పుడు మీరు ఒకసారి లూకా సువార్త తొమ్మిదో అధ్యాయంలోకి రండి. లూకా తొమ్మిది, ఎంత అద్భుతమైన మాటలు తెలుసునండి. ఇవన్నీ మీకు అర్థమైతేనే మీరు ప్రభువును ఎలా సేవించాలో అలా సేవించగలుగుతారు, లేకపోతే మీకు అర్థం కాదు. దేవుని ఎలా సేవించాలో, దేవుని ఎలా ప్రేమించాలో మీకు తెలియకపోతే మీరు దేవుని సన్నిధికి ఎప్పుడు రావాలో, ఎలా రావాలో, ఏం చేయాలో మీకు తెలియదు. కాబట్టి చూడండి ఒకసారి లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడవ వాక్యం నుంచి ఇరవై నాలుగు వాక్యం దాకా చదవండి.
మరియు ఆయన అందరితో ఇట్లా నేను ఎవడైనాను నన్ను వెంబడింప గోరిన
అందరితో ఇట్లా నేను ఎవడైనాను నన్ను వెంబడింపగోరిన ఎడల
తన్ను తాను ఉపేక్షించుకొని
ఉపేక్షించుకొని ప్రతిదినం తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపవలెను.
ప్రతి దినము తన శిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపవలెను.
స్తోత్రం చెప్పండి. ఉపేక్షించుకొని తన సిలువను తానే మోసుకొని నన్ను వెంబడించేటువంటి వ్యక్తిగా ఉండాలి అంటున్నాడు. మీకు అర్థమైందండి? ఇరవై నాలుగో వాక్యం చదవండి.
తన ప్రాణమును రక్షించుకొను కొన
ఆ తన ప్రాణమును రక్షించుకొన గోరువాడు దానిని పోగొట్టుకొనును.
దానిని పోగొట్టు నా నిమిత్తమై తన ప్రాణమును పోగొట్టుకున్నవాడు దాన్ని రక్షించుకొను.
నా నిమిత్తము తన ప్రాణమును పోగొట్టుకొనువాడు దానిని రక్షించుకొనును. చూసారండి. ఇప్పుడు మార్కు సువార్తకి వెళ్దాం రండి. మీకు అర్థం కావాలని ఇవన్నీ అవుట్ లైన్ గా చెప్తున్నాను కొన్ని విషయాలు. ఓకే, మార్కు సువార్త పదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం. అందుకు యేసు ప్రభు వారు ఏమంటున్నారు చూడండి, చదవండి, కింద వాళ్ళు కూడా చదవండి.
అందుకు యేసు ఇట్లా నేను నా నిమిత్తం
ఇట్లా నేను చూడండి, ఎవరి నిమిత్తం? ప్రభు నా నిమిత్తం అంటున్నా. నా నిమిత్తమును సువార్త నిమిత్తమును, ఆగండి, ఏంటి?
సువార్త ఇంటినైనా
ఇంటినైనను, దేన్నైనను?
ఇంటినైనాను అన్నదమ్ములైనను
ఇల్లు, ఇల్లు, ఇంటినైనను, అన్నదమ్ములనైనను, అక్క చెల్లెండ్రనైనను, తల్లిదండ్రులనైనను, పిల్లలనైనను, భూములనైనను.
అక్క చెల్లెండ్రులైన తల్లిదండ్రులైనను పిల్లలైనను భూములనైనను విడిచిన వాడు
అదండి ఏమన్నాడు? సువార్త నిమిత్తము, యేసుక్రీస్తు నిమిత్తము భూములనైనా వదిలిపెట్టే అవకాశం కొన్నిసార్లు రావచ్చు. వదిలిపెట్టగలవా? నీ కమిట్మెంట్ ఎలా ఉంది? ఎలా ఉంది చెప్పండి. మా పెళ్లి జరిగేటప్పుడు మా నాన్న అన్నాడు, పెద్ద ఒక పందిరి వేసేసి ఇక్కడ నుంచి ఇదిగో మన వానర్ గారు వాళ్ళ ఇల్లంత వరకు పొడవాటి పందిరి కొట్టి అక్కడ కుండలతో డెకరేషన్ చేసేసి మధ్యలో ఏది మామిడి ఆకులు, నేరేడు ఆకులు లాంటి చెట్లు కొమ్మలు నాటేసి బలిపీఠం చేసేసి అక్కడ యజ్ఞం చేసి యజ్ఞం దగ్గర పెళ్లి చేద్దాం. నేను మాత్రం ముందే యేసుప్రభు నమ్ముకున్నాను. నేను ఒకటే అన్నా, నేను క్రైస్తవ పెళ్లి చేసుకుంటేనే ఉంటాను, లేకపోతే వెనక్కి వెళ్ళిపోతాను. ఆయన అన్నాడు, ఈరోజు నువ్వు వెళ్ళిపోతే నా కొడుకువే కావు అన్నాడు. నీకు భూమి ఒక చిన్న ఏంటి ఒక పాద మోపేటంతా కూడా నేను నీకు ఇవ్వను అన్నాడు. ఇవ్వకపోతే పో, బ్రతకేది నేను, నీ స్వార్థానికి నేను బలి కాను, నా జీవితం నా ఇష్టం, నేను ప్రభు నమ్ముకున్నాను, మరలా విగ్రహారాధన చేయలేను, ఆ యజ్ఞం దగ్గర కూర్చోలేను.
వెళ్ళిపోమంటే వెళ్ళిపోతా, నువ్వు ఉంచుకో, ఈ ఫంక్షన్ నువ్వు చేసుకో, నాకు వద్దు అని చెప్పి అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క పందిరిని ఒకటి రెండు లాగి పడగొట్టేసి నేను బయటకు వచ్చేసాను. రోడ్డు వైపు వచ్చేస్తే మా నాన్న ఏం చేయలేక, ఒరే బతికిది నువ్వే, నీ పిల్లంతో నువ్వే బతుకుతావు, నేను కాదు, కాకపోతే నా పెద్దరికం ఎక్కడ తగ్గిపోతుందో అనుకుని, నా పెద్దరికం నా ఈగో ఎక్కడ అర్థ అవుతుందని అందరికీ చెప్పేశాను కాబట్టి మరి నువ్వే లేని పెళ్లి ఎందుకు, ఈ భోజనాలు ఎందుకు, ఏం వద్దు అన్నాడు. అప్పుడు అన్నాడు, అయితే నా మాట మా నాన్న వింటేనే నేను కూర్చుంటాను, కానీ పాస్టర్లు అందరూ వచ్చారు, పాస్టర్ల సమక్షంలో నాకు పెళ్లి జరగాలి, లేకపోతే నాకు ఆ పెళ్లి వద్దు, పెళ్ళం వద్దు, ఏమొద్దు, నాకు అనవసరం, గెటౌట్ అని చెప్పి నేను బయలుదేరిపోయి కాలేజీకి వెళ్ళిపోదాం అన్నటువంటి ఆలోచన కలిగి ఉండేది నాకు అప్పుడు. అప్పుడు మా నాన్న దారిలోకి వచ్చి, సరే నాన్న నీ ఇష్టమే, బతికేది నువ్వే కదా, నీకు నచ్చినట్టు నువ్వు ఉండు, నీ దేవుడిని కొలుచుకో, కానీ నువ్వు తప్పకుండా రావాలి. వస్తాను కానీ ఆ పందిరిలో ఉన్నటువంటి కుండలు పగలగొట్టేయాలి, నేను కొట్టలేను రా ముహూర్తంతో చేసింది అన్నాడు. నేను తీసుకెళ్లి కుండలు చేతులతో పగలగొట్టాను. దేవునికి స్తోత్రం. ఇప్పుడు లాగైతే వీడియో తీసి చూపించాల్సింది మీకు, అర్థమైందా? కొన్నిసార్లు అండి అవసరమైతే దేవుని కొరకు తండ్రినైనా విడిచిపెట్టాలా. మీరు ఇంకోలాగా అర్థం చేసుకోండి. చూసారా, దేవుడు అంటున్నాడు తండ్రిని వదిలే అని అనలేదు, మన అర్థం చేసుకోవడం లోపం. అంటే దేవుడికి ఇచ్చే స్టాండర్డ్ ఎంత ఇవ్వాలో అంతే ఇవ్వాలా. మీకు అర్థం అవడానికి ఒక మాట చెప్తాను, ముందుకు వెళ్దాం తొందరగా చూడండి. ఇప్పుడు రోడ్లో ఇద్దరు ముగ్గురు ఆడవాళ్ళు ఉన్నారు అనుకుందాం, అక్కడ మీ ఆవిడ ఉంది, ఇంకా ఇద్దరు స్త్రీలు ఉన్నారు. నువ్వు అటు నుంచి బైక్లో వచ్చావు, ఎవరిని ఎక్కిస్తావు ముందు చెప్పాలి కదా?
మావిడి.
ఆలోచించండి ఒకసారి. అంటే మిగతా వాళ్ళు వదిలేసి మీ ఆవిడని ఎక్కువగా ఎందుకు ప్రేమిస్తే ఆమె నీ హక్కు అది. లేకపోతే కొన్నిసార్లు ఎలాగుంటుందని ఇంకో రీతి కూడా చేయొచ్చమ్మా, నీ ఒక్కదాన్ని తీసుకొస్తే మిగతా వాళ్ళు ఉన్నారు బాధపడతారు, నడిసిరామని వదిలేస్తావు అంతే తప్ప మీ ఆవిడని అక్కడ వదిలేసి వచ్చినట్టు కాదు. ఎందుకు? పరిస్థితిని బట్టి తనకు నడిసిరా అన్నావు అంతే తప్ప మీ ఆవిడని విడిచిపెట్టినట్టు కాదు. అంతే కదా. కొన్నిసార్లు అర్థం చేసుకోవాలి, అర్థం చేసుకోవడం లోపం. ఇక్కడ ప్రభు చెప్పిన మాట భావం ఏంటంటే, నాకంటే ఎక్కువగా నీ తండ్రిని కానీ, నీ తల్లిని కానీ, నీ భర్తని కానీ, నీ పిల్లలు కానీ ఎక్కువగా ప్రేమిస్తున్న శిష్యుడు కాలేవు. ఎందుకు మాట అన్నారు తెలుసునా? కొంతమంది ప్రార్థనకు వెళదామని బయలుదేరినప్పుడు వాళ్ళ భార్య గుర్తుకొస్తుంది. భార్య అంటుంది, ఎందుకు వెళతావు, నువ్వు వెళ్ళిపోతావు, ఒంటరిగా మేము ఉండాలా? అమ్మగారు సూచన నొక్కేస్తుంది అక్కడ, హండ్రెడ్ బల్బ్ బల్బు జీరో వోల్ట్కి వెళ్ళిపోతుంది అంతే కదా. ఇంకా కొన్నిసార్లు ఏమంటారు అంటే, ఆ ఆడవాళ్ళు చాలా హుషారుగా ఉంటారు, చురుగ్గా ఉంటారు, కానీ మగవాళ్ళు మాత్రం ఏమంటారు, ఏమే నీకు అంత అవసరమా, అవసరమా నీకు చెప్పు, అవసరమా, మర్యాదగా ఉంటావా, తగిలించాలంటారు. అక్కడ భర్త అడ్డుపడ్డాడని ఉండిపోతారు కొంతమంది, ప్రార్థనకు రారు, ఉపవాసం చేయాలి. నిన్న కూడా అద్భుతమైన వాక్యం విన్నారండి, వండర్ఫుల్ మెసేజ్. ఈరోజు ఉదయం ఇద్దరు ఫోన్ చేశారు, హైదరాబాద్ నుంచి ఒక సిస్టర్ గారు ఫోన్ చేసింది. అయ్యా పెట్టగానే విన్నాను, చాలా అద్భుతంగా ఉందండి, చాలా అద్భుతంగా ఉండి చాలా బాగా చెప్పారు. నిజంగా మేము కృతజ్ఞత కలిగి ఉండాలి. మేము కూడా ఒక కారు కొనుక్కున్నాము, తర్వాత ఇంకేటంటుంది, అది ఒక వేన్ కొనుక్కున్నాం. వేన్తో సికింద్రాబాద్లో దిల్సుఖ్ నగర్ ప్రాంతంలో మా యొక్క ఆ మినీ వేన్ తిరుగుతుంది, దాంతో రాబడి వస్తుంది. ఎందుకో ఈ వాక్యం మా కోసమే పెట్టినట్టు ఉందని అన్నది. అప్ప మంచిది అన్నాను. ఆయమ్మ అన్నది, నీ అకౌంట్ నెంబర్ చెప్పు బిడ్డ, నేను కొంత నీకు కానుకలు పంపిస్తా అన్నది. నేను మాకు అలాంటి వద్దమ్మా, నువ్వు ఏ చర్చికి వెళ్తున్నా ఆ చర్చికి ఇచ్చే అన్నాను. అలా కాదు, మా అయ్యగారికి నేను ఎలాగ ఇచ్చేది ఇస్తున్నాను చూడండి, దాని స్టాండ్ మా అయ్యగారికి ఇవ్వాల్సిన అయ్యగారికి ఉంటుంది, బయట వాళ్ళకి ఇవ్వాలనిపిస్తే వాళ్ళకి ఇచ్చేది వేరుగా ఉంటుంది, కానీ దేవుడు ప్రేరేపిస్తున్నాడు, మీకు ఏదైనా పెట్టాలనుకుంటా ఎంత అని చెప్పను, కానీ కొద్దిగా నేను నీకు పంపిస్తా బిడ్డ అన్నది. తెలంగాణ భాష, పంపిస్తా బిడ్డ, నీ నెంబర్ ఉంటే కాస్త చెప్పరాదే అన్నది. ఏ నెంబర్ చెప్పాలమ్మా అంటే ఫోన్పే నెంబర్ చెప్పు బిడ్డ అన్నది. పట్న కొట్టింది ఆమె, అక్కడి నుంచి వచ్చేసింది ఫోన్లో. అది చూస్తే చాలా పెద్ద అమౌంట్ ఉంది. అంటే ఎంతో అనుకుంటున్నారు, చూస్తున్నాడు అబ్బాయి ఎంత ఇచ్చుంటాడు సార్.
కానుక ఈరోజు యాభై రూపాయలు ఇచ్చేవారు లేదు. మీకు సిగ్గు రావాలని చెప్తున్నాను. పాస్టర్ గారు ఎంత దూరం తిరుగుతున్నాడు, అయ్యా ఒక టీ తాగండి, ఒక డ్రింక్ తాగండి, లేకపోతే పెట్రోల్కి వేసుకోండి, ఫోన్పే కోరి ఇచ్చిన వాళ్ళు చాలా తక్కువ ఉన్నారు. ఒకరిద్దరు లేదనట్లేదు, కానీ అది కూడా మరి ఏ ఉద్దేశంతో ఇస్తారో తెలియదు. చెప్తున్నాను మీకు, కొన్నిసార్లు అండి దేవుని యొక్క వాక్యం ఏం చెప్పిందో దానికి రెస్పాండ్ అవ్వాలి మనం. కృతజ్ఞత కలిగిన జీవితం. రాత్రి చాలా అద్భుతమైన విషయం విన్నారు, మరొకసారి వినండి, గ్రూప్లో పెట్టాను. రాత్రి రాని వారు ఎంతమంది చేతులు ఎత్తండి. రాత్రి రాలేదు అన్నవారు, వెరీ గుడ్. మీరు ఈరోజు సాయంత్రం ఆ వాక్యం వినండి, గ్రూప్లోనే ఉంటుంది. చాలా లోతైన విషయం. నేను ఏదైనా మాట్లాడింది ముందుగా నేను వింటాను, పర్వాలేదు కొంత సబ్జెక్ట్ ఉందంటేనే యూట్యూబ్లో పెడతాను, లేదా పెట్టాను. ఎందుకంటే మీరే కాదు కదా, చాలామంది వింటారు, వేల మంది వింటారు. అందుకని మరి మీరు వింటే మంచిది. అలాగన్నట్టుగా కొన్నిసార్లు కొంతమంది ఏమనుకుని ఉంటారు, మా ఆయన తిడతారండి ప్రార్థనకి వెళ్తే అని ఉండిపోతారు, కొంత మా ఆవిడ తిడుతుందంటే అని ఉండిపోతారు, కొంత మా పిల్లలు ఏడుస్తారంటే అని ఉండిపోతారు. అంటే నువ్వు దేవునికి ప్రయారిటీ అక్కడ ఇవ్వటం లేదు. అంటే నీకు నీ భార్య ఎక్కువైపోయిందా దేవుడి కంటే? మా ఆవిడ ఒంటరిగా ఉన్నదంటే ఏమి మీ ఆవిడ ఎత్తుకుని వెళ్తాడా ఎవడైనా? ఏమన్నా దయ్యం ఎత్తుకుని వెళ్తుందా? పూలు ఎత్తుకెళ్ళిపోతుందా? ఏం ఒక్కరోజు వస్తే దేవుడు కాపుదలు ఇవ్వడా? కొంచెం ప్రార్థనకి వెళ్తామంటే లేదండి నేను రాలేనండి, మా ఆవిడ ఒంటరిగా ఉంటుందండి, మా పిల్లలు ఉన్నారండి, చిన్న పిల్లలు, ఇప్పుడే పుట్టిన పిల్లలు ఉన్నారు, పాలు పెట్టాలండి, మా ఆవిడ పాలు పెట్టడం చాలా నేనే ఎత్తుకోవాలా, ఆ మా ఆవిడ పాలు పెడుతుందండి అన్నట్టుగా మాట్లాడతారు కొంతమంది. కానీ గమనించాలండి, దేవుని కొరకు మనం ఎప్పుడు వెనకాడకూడదు. కావున అలాంటి వారు నా పాత్రులు కాలేరు అని దేవుడు చెబుతున్నాడు, గుర్తుపెట్టుకోండి. అలాంటి వ్యక్తి ఒకడున్నాడు బైబిల్లో, ఆయన కోసం ఈరోజు విందాం. దేవునికి స్తోత్రం. కాబట్టి నాకంటే ఎక్కువగా భర్తను ప్రేమించిన స్త్రీ నా పాత్రురాలు కాదు, నా శిష్యుడు కానేరదన్నాడు. నాకంటే ఎక్కువగా భార్యను ప్రేమించి నా సేవను నిర్లక్ష్యం చేసిన వాడు నా శిష్యుడు కాలేడు అన్నాడు. కాబట్టి మీరు దేవుని ఎక్కువ ప్రేమిస్తారా, భార్యని, భర్తను, పిల్లల్ని, పనిని, ఆస్తిని, ఐశ్వర్యాన్ని ప్రేమించి దేవునికి దూరం అవుతారో? నిర్ణయం మీకే.